నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా యీరే చూచుకొనును, యెహోవా యీరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్న తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనాన్ని చూసుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మయందును దెయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందు దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. నేను ప్రార్థన చేస్తున్న పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వాధికారి, జీవాధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇప్పటి వరకు కాచి కాపాడి కృపలో భద్రపరిచినందుకు స్తోత్రాలు. ఈ రాత్రి కాల సమయం ఉంది ప్రభా, సన్నిధిలో చేరి స్తుతించి మరి విశేషంగా ప్రార్థించుటకు విజ్ఞాపన చేయటం మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాన్ని స్తుతించడానికి మీరు చూపిన కృపను బట్టి మా ప్రార్థన విజ్ఞాపన మీరు ఆలకించి గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు ఈ స్తోత్రాలు చెల్లించుకున్నాను.
వాక్య ధ్యానంలో మీకు చాలిన దేవుడు ఉండండి ప్రభు. మీ ఆత్మాభిషేకం చేత నన్ను నింపండి. నోట నుండి నాయన మాటలు ధారాళంగా రాకుండా అడ్డుపడుతున్న ప్రతి దుష్టిని కార్యాన్ని, అంధకార క్రియ నజరేయుడైన యేసునామములో కాల్చివేస్తున్నావు ఇప్పుడే తండ్రి. నీకు స్తోత్రం. మాటలు బయలువెళుతూ ఉండగానే ప్రభువా గొప్ప వెలుగు, గొప్ప తండ్రి దీవెన, గొప్ప ఆశీర్వాదం, గొప్ప స్వస్థత, విడుదల, రక్షణ కార్యాలు యేసునామములో జరుగునుగాకని ప్రార్థిస్తూ సహాయం దయచేసి కృప చూపించండి అయ్యా. నాయన మరి విశేషంగా తండ్రి నాయన మరి అంత్య దినములో ఉండేటటువంటి పరిస్థితుల గురించి మీరు రాయించిన రీతిగా ధ్యానం చేసుకోబోతుండగా మీరే కార్యం జరిగించి బలపరిచి స్థిరపరచి సహాయం దయచేసి కృప చూపించండి. దుష్టిని కార్యాలు లయపరచండి. యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థించి స్తుతిస్తున్నాం పరమ తండ్రి. ఇలా చక్కని మాట ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన, ఇక్కడ అబద్ధికుల వేషధారణ వలన ఏం జరిగిద్దో మనం చూస్తా ఉన్నాం. ఇదే తిమోతి పత్రిక రెండో తిమోతి పత్రికలో రాస్తూ 3 అధ్యాయంలో చూసుకున్నట్టయితే అంత్య దినాలలో అపాయకరమైన కాలములు, ఎక్కువగా అంత్య దినాలలో జరిగేటటువంటి వాటిని మరి తిమోతికి అపోస్తులైనటువంటి పౌలు పత్రిక రాస్తున్న రెండు పత్రికల్లో కూడా అంత్యకాలాల్లో ఎలాగ ఉంటారు అనేటటువంటిది ప్రత్యేకంగా తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆలోచన చేసినట్లయితే అంత్య దినములలో మనుషులు అంత్యదినముల అపాయకరమైన కాలములోని వచ్చునని తెలుసుకొను. ఏలయనగా మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బింకములాడేవారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదుకులు, అజేంద్రియులు, క్రూరులు, స్వజన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు అని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ప్రేమించేవారు పైకి భక్తి గల వారి వలె ఉండి వారి శక్తిని, దాని శక్తిని ఆశ్రయించిన వారు. ఇట్టి వారికి నీవు ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ఈ లిస్టుని మనం జాగ్రత్తగా కానీ ఆలోచన చేసినట్లయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ధ్యానం చేసుకుంటూ వస్తే చాలా సమయం పడుతుంది. అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే వీటన్నిటిని ఏం చేయాలంటే మనము విముఖత చూపాలి, విముఖత చూపాలి. అన్నిటికీ కూడా విముఖత చూపేటటువంటి వారంగా ఉండాలి. ఇంకా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే మొదటి పత్రిక 4వ అధ్యాయం మనం మొదటగా చదువుకున్న భాగం మనం కనుక చూసినట్లయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన, కొందరు అబద్ధికుల వేషధారణ వలన అనేకులు ఏమవుతారంట? మోసపరుచు ఆత్మయందును దెయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులైపోతారు. మోసపరిచేటటువంటి ఆత్మలు, దెయ్యముల బోధయందు వీళ్ళు ఏం చేస్తారంట? విశ్వాసం ఉంచుతారంట. మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యం ఉంచుతారంట. విశ్వాసం కాదు, లక్ష్యం ఉంచుతారు. అంటే ఈ లక్ష్యం దేని మీద నుండి దేని మీదకి వెళ్ళిపోతా ఉంది? దేని మీదకి వెళ్ళిపోతా ఉంది? మోసపరుచుతున్నటువంటి దెయ్యముల మీదకి వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తాం. మోసపరుచు ఆత్మయందును దెయ్యముల బోధ యందును లక్ష్యంకి వెళ్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు. మనం ఆలోచన చేస్తే విశ్వాసమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ చాలా దగ్గరగా ఉందనే మాట మనకు అవపడుతూ ఉంటుంది. అదే సమయంలో మన ఆత్మీయ జీవితాన్ని మనం ఎలాగా కొనసాగించుకుంటాము? మొదటి వారు కడపటి వారు అవుదురు, కడపటి వారు అనేకులు మొదటి వారు అవుదురు అనేది మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి కొన్ని, చెప్పినటువంటి కొన్ని మాటలు మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదే తిమోతి రెండో పత్రికలో 3లో చూసుకున్న తర్వాత 4లో చూసినట్టయితే అంత్య దినముల్లో అపహాస్యులు ఏం చేస్తారంట? అపహసిస్తా వస్తారంట. ఇక్కడ కూడా చూసినట్లయితే ఆయన రాకడను గురించిన వాగ్దానం గురించి కూడా చెప్తా ఉన్నారు. అంత్య దినముల్లో, అంత్య దినముల్లో, అంత్య దినములు. అయితే మనం జాగ్రత్తగా ఉండాల్సింది అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందు, మోసపరచు ఆత్మలయందు. వీటన్నిటిని మనం ఎలా తప్పించుకోగలుగుతాం అనేది కానీ మనం ఆలోచన చేసినట్లయితే వాక్యపు వెలుగులోనికి మనము వెళ్ళాలి. వాక్యపు వెలుగులోనికి వెళ్ళాలి. వాక్యమే కదా అని మరి ఎలా పడితే అలా బోధించే వారి బోధనలు కూడా మనము వినకూడదు. లూకా సువార్త 8వ అధ్యాయం 18వ వచనంలో చూసుకున్నట్లయితే, అంటే ప్రియులారా, ఆ యొక్క వాక్యాన్ని వారికి అనుకూలమైన మార్చుకుని బోధించేటటువంటి వారు కూడా చాలామంది ఉంటా ఉంటారు. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే కడవరి దినాల కొందరు అబద్ధికుల వేషధారణ వలన, అబద్ధికుల వేషధారణ, అబద్ధికులు వేషధారణ వేయటం వలన అంటే వారు భక్తి గల వారి వలె ఉంటే దాని శక్తిని ఆశ్రయించలేని వారు, దేవుని నమ్మిన వ్యక్తుల వలె ఉంటూ దేవునికి సంబంధం లేకుండా ఇక్కడ చూసాం కదా, మోసపరుచు ఆత్మయందును దెయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులవుతారంట. విశ్వాసం భ్రష్టులవుతారంట. అంటే విశ్వాసం మీద నుంచి లక్ష్యాన్ని తొలగించి దెయ్యముల బోధ మీదకి లక్ష్యాన్ని. ఇదే చూసినట్లయితే దురద చెవులు గలవారు ఉండారని కూడా చూస్తా ఉన్నాం. స్వకీయ దురాశల వలన వారికి దురద చెవులు కలిగి అటువంటి బోధకులను వారే ఏర్పాటు చేసుకుంటారని కూడా మనము చూస్తాం. కనుక లూకా సువార్త 8వ అధ్యాయం 18వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, కలిగిన వానికి ఇవ్వబడిన, లేని వాని వద్ద నుండి తనకు కలిగినది కూడా
కలిగిన వానికి ఇయ్యబడును.
కలిగిన వానికి ఇవ్వబడును, లేని వాని వద్ద నుండి తనకు కలిగిన కలదని అనుకున్నది కూడా తీసివేయబడును. కనుక మీరు ఎలాగ వినుచున్నారు చూచుకొనుడని. మీరు ఎలాగ వినుచున్నారో చూసుకోనండి. ఈ దినాలలో దేవుని వాక్యం కొరత లేకుండా వినబడుతుంది. ఒక విధంగా అది చాలా సంతోషించదగినటువంటి విషయమే. అయితే ఎలాగా బోధిస్తున్నారు? అబద్ధికుల వేషధారణ వలన అనేకులు విశ్వాస భ్రష్టులవుతారంట. దెయ్యముల బోధయందు ఎలాగ వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోనండి, చూసుకోనండి. ఎలాగ వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోనండి అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక మనం ఎలా వినుచున్నాము అనేది ఆలోచన చేసుకోవాలి. అలానే ఏమి వినుచున్నాం అనేది కూడా ఆలోచన చేసుకోవాలి. దేవుని వాక్యం మన హృదయంలో లేకపోతే ఎవరు అబద్ధికుడు, ఎవడు వేషధారణ అనేది కూడా ఆలోచన మనకి తెలియదు. నిజంగా చూసినట్లయితే కొంతమందిని, చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. ఎవరిని విమర్శించాలని కాదు, కానీ మనము ఎలాగ ఉంటున్నాం, నేను ఎలాగ ఉంటున్నాను, నువ్వు ఎలాగ ఉంటున్నావు, ఎవరికి వారు ఎలాగ ఉంటున్నాం, భక్తి చేస్తూ ఉన్నాం, విశ్వాసులుగా కొనసాగుతూ ఉన్నాం. నేతి బీరకాయలు నెయ్యి లేనట్టు విశ్వాసులుగా ఉన్నటువంటి పిలువబడుతున్నటువంటి మనలో విశ్వాసం లేకుండా విశ్వాస భ్రష్టులమైతే ఏం జరిగిద్ది అనేది మనం ఆలోచన చేసుకుంటూ కొనసాగాల్సినటువంటి వ్యక్తులు. ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకున్నాడు. అలానే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 3 అధ్యాయం 16వ వచనంలో చూసుకున్నట్లయితే,
సంగీతములతోనూ
కాదు, కింద ఒక్కటే మాట ఉంది. మీ హృదయములలో దేవుని గురించి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
సమస్త సమృద్ధిగా నివసింపనీయుడి. సమృద్ధి నివసింపనీయుడి.
సమృద్ధిగా నివసింపనీయుడి. ఏమి నివసింపనిస్తుంది మన హృదయంలో? దేవుని యొక్క వాక్యం. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసించండి. పబ్జి గేమ్ కాదు సమృద్ధిగా మనలో ఉండాల్సింది. ఇంకోటి ఇంకోటి కాదు సమృద్ధిగా మనలో ఉండాల్సింది. క్రీస్తు వాక్యము, దేవుని మాట సమృద్ధిగా మనలో ఉండాలని దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కనుక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సమస్త విధములైనటువంటి జ్ఞానముతో దేవుని యొక్క వాక్యము సమృద్ధిగా ఉండాలని మనం చూస్తాము. దేవుని వాక్యం సమృద్ధిగా ఉంటే మనకి అర్థమవుతూ ఉంటుంది మనం ఏమి వినుచున్నాము అని. ఇక్కడ చూసినట్లయితే సమృద్ధిగా నివసింపనీయుడి అని కూడా చూస్తా ఉన్నాం. ఇక్కడ చూస్తే మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు సమస్తమును ఆయన పేరట చేయండి. మనం ముఖ్యంగా ఆలోచించవలసిన మీలో సమృద్ధిగా నివసించే క్రీస్తు వాక్యము మనలో ఎలా ఉండాలంట? సమృద్ధిగా పలుకు, సమృద్ధిగా ఏముండాలి? క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా, క్రీస్తు వాక్యం మనలో చెప్పు, క్రీస్తు వాక్యం నాలో ముందు మాట కాదు, క్రీస్తు వాక్యం నాలో సమృద్ధిగా ఉండాలి. నేను ఏమి వినుచున్నానో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే కడవరి దినములలో మోసపరచు అబద్ధికుల వేషధారణ వలన అనేకులు భ్రష్టత్వంలోనికి వెళ్తారంట. వారు వెళ్ళటం మాత్రమే కాదు కానీ అనేకులు అటువంటి అనుభవంలోనికి వెళ్తారనేది కూడా మనం చూస్తాం. ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే ఎఫెసీ పత్రికలో చక్కగా అక్కడ రాయబడి ఉంది. ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో చూసుకున్నట్టయితే, ఇవన్నీ గాక విశ్వాసం అనే డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని బాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
దాంతో మీరు
ఇక్కడ చాలా లిస్ట్ ఉంది. ఆపద్దిన ముందు వాడిని ఎదిరించినట్లుగా దేవుని యొక్క మహాశక్తులకు, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు ఏమై ఉండాలంట? మనం బలవంతులమై ఉండాలంట. ఆయన యందు మనం బలవంతులమై ఉండాలంట. అక్కడ వాడు ఏం చేస్తూ ఉంటాడంట? దుష్టుడు అగ్ని బాణాలు వేస్తూ ఉంటాడంట. అగ్ని బాణాలు వేస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాలలో దేవుని చేత ఏర్పరచబడినటువంటి వ్యక్తులు కూడా తొలగిపోయినప్పుడు, దేవుని మార్గంలో నుండి తొలగిపోయినప్పుడు వారిని కూడా అపవాది వాడుకుంటూ ఉంటాడు. వారిని కూడా వాడుకొని మనల్ని బలహీనపరుస్తూ ఉంటాడు. మన మీద అగ్ని బాణాలు వేస్తూ ఉంటాడు. కనుక మనకు ఎవరికి వారికి వ్యక్తిగతంగా దేవుని వాక్యాన్ని దివారాత్రములు చదవటం అంటే చదివినప్పుడు మాత్రమే ధ్యానించడం కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా దివారాత్రం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఎక్కడ పని చేస్తా ఉన్నా కానీ దేవుని వాక్యం మనలో మనం ధ్యానిస్తూ ఉండాలి. సమృద్ధి అంటే అదే. క్రీస్తు వాక్యం మన హృదయంలో ఎలాగ ఉండాలంట? సర్వ సమృద్ధిగా ఉండాలంట. అప్పుడు మనం దేనిని వినుచున్నామో, అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు బోధలయందు లక్ష్యముంచి ఏమవుతారంటే విశ్వాస భ్రష్టులవుతారని ఆత్మ తాను తేటగా చెప్పుచున్నాడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండి అంత్య దినములు అపాయకరమైనటువంటి కాలములు అవన్నీ అక్కడ లిస్టుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుకుంటా వస్తే ఆ లిస్టులు వాటి ఉన్న వాటన్నిటిని నెట్టి అటు వాటికి మనం ఏమవ్వాలంట? విముఖత చూపేటటువంటి వారంగా ఉండాలంట. ఇవన్నీ ఆలోచన చేసుకుంటూ మనం ఎలాగ కొనసాగుతున్నాం? ఒక పక్క ప్రభు రాకడికి, రెండో రాకడికి అనేక నెరవేరుతా ఉన్నాయి కొన్ని, ఇంకా నెరవేరాల్సినవి కొన్ని ఉన్నాయి. ప్రభు చెప్పినటువంటి సూచనలు కూడా మనం కొన్ని చూస్తాం. అంటే ఏదేమైనప్పటికీ ఈ యొక్క మన ఆత్మీయ జీవితంలో విశ్వాస యాత్రలో ప్రారంభం నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే ప్రభు సమీపంగా ఉన్నాడనేది, మన ఆత్మీయ స్థితి మనం ఎలాగ కాపాడుకుంటున్నాం అనేది అంటే కొలత వేసుకుని మనం చూసుకోవాలనేది మనకి దేవుడు తెలియజేస్తున్నటువంటి విషయం. అటువంటి కోణంలో మనం మన ఆత్మీయ స్థితిని కొనసాగించుకుంటున్నాము లేదా అనేది పరిశీలన చేసుకున్నాం. కనుక దుష్టుడు వేసేటటువంటి అగ్ని బాణాలన్నింటినీ కూడా ఆర్పుటకు శక్తిమంతులంగా మనం ఉండాలంటే విశ్వాసం అనే డాలు, విశ్వాస భ్రష్టత్వంలో కాదు, విశ్వాసం అనే డాలుని గట్టిగా పట్టుకునేటటువంటి వారంగా ఉండాలని దేవుడు తెలియజేస్తాడు. ఈ కోణంలో మనం ఆలోచన చేసుకుంటా పోయినట్లయితే అక్కడ ఇంకా మనం చూస్తే వేషధారణ వల్ల మోసపురుష ఆత్మయందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులైన ఆత్మ తేటగా చెప్పుచున్నాను అనేటటువంటిది మనం చాలా చూస్తూ ఉన్నాం. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండి ఆత్మీయ స్థితిలో ముందుకు కొనసాగాలి. 119వ కీర్తన, 119వ కీర్తన. ఇక్కడ చాలా మాటలు మనకి తెలిసినవే ఉన్నాయి, మరొకసారి జ్ఞాపకం చేసుకున్నాం. 119వ కీర్తన 165వ వచనాన్ని మనం చూస్తే, నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమియు.
లేదు.
నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు.
నెమ్మది కలదు.
దేవుని ధర్మశాస్త్రాన్ని మనం దివారాత్రం ధ్యానించడం మాత్రం కాదు, కానీ ప్రేమించేటటువంటి స్థితిలో దేవుని మాటను ప్రేమించేటటువంటి వారు ఉంటే దేవుని మనము ప్రేమించడం అంటే నా ఆజ్ఞలు గైకొనటే. ఇక్కడ చూస్తూ ఉన్న ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి త్రొట్టిల్లటానికి కారణం ఏది కూడా ఉండదంట.
కలదు. లేదు.
అలానే 104వ వచనం, 103వ వచనం, 104వ వచనం, 105వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురం, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నది.
మధురములు తేనె కంటే తీపిగా ఉన్నవి.
ఈ అనుభవంలో మనం ఉన్నట్లయితే ఏమి వింటున్నామో మనకి అర్థమైద్ది. ఏంటంటే నీ వాక్యం నా జిహ్వకు ఎంతో మధురము, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నది. నీ వాక్యము నా నోటికి తేనె కంటే కూడా తీపిగా ఉన్నది. నీ ఉపదేశము నాకు వివేకము కలిగెను, నీ ఉపదేశం వలన నాకు వివేకం, జ్ఞానం, వివేకములు, బుద్ధి, జ్ఞానం, సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నది. జ్ఞాన వివేకములు గల ఆత్మను ఆయన మనకి అనుగ్రహిస్తాడు. ఇక్కడ చూసినట్లయితే నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. తప్పు మార్గములన్నీ కూడా ఏమైనాయి అంట? అసహ్యమైనవి అంట. తప్పు మార్గములలో మనం అసహించుకునే వారికి ఉన్నట్లయితే నీతి మార్గం, దేవుని మార్గంలో మనం నడవగలుగుతాం. 105వ చూసినట్లయితే వచ్చిన నీ వాక్యం నా పాదములకు దీపం, త్రోవకు వెలుగై ఉన్నది.
వెలుగునై ఉన్నది.
వాక్యం పాదాలకు దీపము, త్రోవకి వెలుగై ఉన్నదని మనం ఇక్కడ చూస్తాము. 55వ వచనం, 50వ వచనంలో నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది, బాధలు ఇదే నాకు నెమ్మది కలగజేస్తాను. ఇక ఇటు కోణంలో మనం ఆలోచన చేసినట్లయితే 99వ వచనంలో కూడా చూసుకున్నట్లయితే, నీ శాసనములు నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. దేవుని యొక్క శాసనాలు, ఆజ్ఞలు, ధర్మశాస్త్రం, కట్టడలు ఇవన్నీ కూడా మనం ఏం చేస్తూ ఉండాలంట? ధ్యానించాలంట, వినాలంట, చదవాలంట. చదువు లేని వారు మరి ఎలాగంటే దేవుని వాక్యాన్ని వినాలి. ఆ వినేది కూడా ఎలాగ వింటున్నాం అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని ఆత్మ మనకు అర్థం చేస్తూ ఉంటాడు. కనుక మనం దేవుని యొక్క వాక్యాన్ని కనుక చూసుకున్నట్లయితే, నీ శాసనములు నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. విశేషమైనటువంటి జ్ఞానం నా బోధకుల కంటే నాకు విశేషమైన జ్ఞానం ఎందుకు, ఎక్కడి నుంచి వస్తున్నది అని అంటే, ఇక్కడ మనం చూసిన నీ శాసనాలు నేను ధ్యానిస్తూ ఉన్నాను. కనుక మనం ఎప్పుడు కూడా ఏం చేస్తాం? దివారాత్రములు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానించేటటువంటి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాస్యులు కూర్చుని చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు బాధపడుతూ అని ఆనందించుచు, బాధపడుతూ, ఏదో చెయ్యాలి కదా, ఏదో చదవాలి కదా, ఏదో వినాలి కదా అని కాకుండా దివారాత్రములు దానిని ఆనందించుచు ఏం చేయాలంట? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు. ఆనందిస్తున్నారా? దేవుని మాట యందు ఆనందిస్తున్నారా? ఆలోచన చేసుకోవాలి. ఇవన్నీ మనం కలిగి ఉంటే క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా ఉంటుంది. ఏమి వింటున్నాం అనేది మనకు ఒక అవగాహనలో ఉంటాం. ఆ యొక్క అబద్ధికుల వేషధారణ వలన భ్రష్టత్వంలోనికి వెళ్లకుండా విశ్వాసంలో మనము స్థిరముగా నిలబడగలుగుతాం. విశ్వాసం అనే డాలు పట్టుకుని అపవాది వేస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి అగ్ని బాణాన్ని కూడా ఆర్పటానికి శక్తిని ఉంటుంది. వాడికి ఎప్పుడు కూడా అదే పనిలో ఉంటాడు, చాలా చురుగ్గా పనిచేస్తూ ఉంటాడు. అగ్నిబాణం ఏదెను తోటలో మనం చూసుకున్నట్లయితే ఇది నిజమా అని మొదలుపెట్టినట్లు మనం చూస్తాం. ఇక్కడ చూసినట్లయితే ఈ శాసనాలను నేను ధ్యానిస్తూ ఉన్నాను, కావున నా బోధకుల కంటే నాకు విశేషమైనటువంటి జ్ఞానము వస్తుంది చూస్తాం. ఇంకా ఆలోచన చేసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 11వ అధ్యాయం 14 వచనంలో చూసిన వెలుగు దూత, ఓ సాతాను వెలుగు దూత వేషం వేసుకొని వస్తుందంట. వెలుగు దూత వేషం వేసుకొని వస్తూ ఉంటుంది.
మనం ఆలోచన చేసినట్టయితే 2వ కొరింథీ 11:14, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం.
ఇది ఆశ్చర్యము కాదు.
ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం వేసుకుని ధరించుకొనుచున్నాడు.
సాతాను తానే వెలుగుదూత ధరించుకొనుచున్నాడు.
ఎందుకంటే మనల్ని భ్రష్టత్వంలోనికి నడిపించడానికి నానా విధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే మనం చాలా జాగ్రత్తగా ఉండి దేవుని యొక్క వాక్యమందు శ్రద్ధ భయభక్తులు కలిగి విని దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించేటటువంటి వారు. కేవలం చదువుతున్నప్పుడు మాత్రమే కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా దేవుని వాక్యాన్ని ఎక్కడ ఉంచుకోవాలా? హృదయంలో ఉంచుకోవాలా. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యం బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టు బట్టి నా హృదయంలో నేను పాపం లక్ష్యం చేయకున్నట్లు నీ వాక్యాన్ని ఉంచుకొని ఉన్నానని దావీదు భక్తులు తెలియజేస్తారు. ఇట్టి అనుభవం మనం ఉందాం. ఒక్కసారి తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం ఆ మాట చదువుకొని ముగించుదాం. చాలా జాగ్రత్తగా మనం ఉండాలి.
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధపుల వేషధారణ వలన
అయితే కడవరి దినములలో కొందరు సరిగా చదువు, అబద్ధికుల అని ఉంది కదా. అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు, అబద్ధికుల వేషధారణ వలన వేషం వేసుకుంటే తానే వెలుగు దూత వేషం వేసుకుంటారు.
మోసపరచు ఆత్మలయందును
అబద్ధికుల వేషధారణ, అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మయందును దెయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులవుతారని ఆత్మ చెప్తున్నాను.
మోసపరచు ఆత్మలయందును దెయ్యముల బోధయందును లక్ష్యముంచి భ్రష్టులగుదురని తేటగా
అవన్నీ మనకు దూరం అయిపోవునుగా. మన విశ్వాసంలో మనం స్థిరంగా నిలిచి ఉందుగాక. ప్రభు రాకడ వరకు లేక మన మరణం వరకు విశ్వాసంలో స్థిరత్వం కలిగి బలా నమ్మకమైన మంచి దాసుడని అనిపించిన అనుభవంలో మనం ఉందుగాక. దేవుడి వాక్యాన్ని మనం ఇంట్లో దీవించగా. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, సర్వాధికారి, జీవాధిపతి, సర్వోన్నతుడ, శక్తిమంతుడు, ఈ రాత్రికాల సమయం ప్రభు కడవరి కాలంలో అంత్య దినములు తండ్రి నాయన అబద్ధికుల వేషధారణ వలన అనేకులు ప్రభువ మోసపరుచు దెయ్యముల, మోసపరుచు ఆత్మ దెయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులవుతారని ఆత్మ చెప్తున్నాడని మీకు తెలియజేస్తాను. మీకు ఇప్పటికే అట్టి స్థితిలో ఎవరైనా ఉంటే ఇప్పుడే యేసునామములో వారు విడుదల పొందుకొని ప్రభు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునే అనుభవం ఉండటానికి సహాయం దయచేయి. ప్రభు క్రీస్తు వాక్యం ప్రతి వాని హృదయంలో సమృద్ధిగా ఉండగలిగినట్లుగా సహాయం దయచేయండి. ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి నెమ్మది కలిగిద్దాను, వాక్యమునైనా ప్రేమించే వారికి నెమ్మది కలిగిద్దాం, విశేషమైన జ్ఞానం కలిగిద్దంటున్నా, వివేకం కలిగిద్దంటున్నావు కనుక తండ్రి. ఆయన అంత్య దినముల అపాయకరమైన కాలం, దుర్దినములు, స్వార్థప్రియులు మనుషులు, అపేక్షలు ప్రభు, వీటన్నిటిని కూడా నేను విముఖత చూపాలంటున్నాను. పైకి భక్తి గల వారి వలె ఉంటే శక్తి లేని వారిగా కాదు, నీ శక్తిని ప్రభు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారు. సర్వసత్యంలో నడిపించబడే అనుభవం ప్రతి బిడ్డ ఉండగలిగినట్లుగా ఇప్పుడే యేసు నామములో ప్రభా అట్టి కార్యం జరిగినట్లుగా సహాయం దయచేయి. ప్రతి విధమైన అనారోగ్యత తొలగించండి ప్రభా. మీ స్థిరమైన విశ్వాసం నిలబడి ఆత్మాభిషేకం అనుగ్రహించి కృప చూపించి ప్రతి దుష్టిని అంధకార క్రియలన్నింటినీ లయపరచు. నీకు వందనాలు చెల్లించుకున్నాను ప్రభు. అయ్యా, స్తోత్రాలు చెల్లించుకున్నాను. ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకున్నట్లుగా క్రీస్తు వాక్యమును సమృద్ధిగా ప్రతి హృదయంలో మీరు ఉంచమని వేడు. అది విశేషంగా రేపు పరిశుద్ధ దినం కొరకు కూడా ప్రభా, దేవుని ఆత్మ కనుక ఆరాధించారు, ఆత్మతో సత్యంతో ఆరాధించాలని కోరుకుంటున్నాను. అంటే అట్టి అనుభవం ప్రతి బిడ్డ కూడా ఉండగలిగినట్లుగా మీరే సహాయం. అట్టి అనుభవం ఉంటూ నీ రక్తానికి శరీరానికి సాదృశ్యమైన నీ పరిశుద్ధ బల్లలో పాలు పంపులు పొందుకోగలను. మీరే కృప చూపించి సహాయం తెచ్చి ప్రతి దుష్టిని కార్యం లయపరచండి. ఎవరైనా అనారోగ్యాలు, వ్యాధులు, బాధలు, బలహీనతలతో ఉంటే ముట్టండి దేవా, కార్యం జరిగించి సహాయం తెచ్చి యేసునామములో అడిగి వేడుకుంటాను. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ మనకు సకల పరిశుద్ధులకు తోడు పరిశుద్ధతలో నడిపించును గాక.